అందరికీ నమస్కారం అండి. గోవును పూజించటం అనేది మనకు పూర్వకాలం నుంచి వస్తున్న ఆనవాయితీ. గోమాతలో Mukkoti devathalu కొలువై ఉంటారు అని చెప్తూ ఉంటారు. గోమాతకు పూజ చేసిన, గోమాతకు ఆహార పదార్థాలు తినిపించిన కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ముక్కోటి దేవతలను పూజించిన పుణ్య ఫలితం లభిస్తుంది అంటారు. గోమాతకు కొన్ని ఆహార పదార్థాలు తినిపించినట్లయితే కొన్ని ప్రత్యేకమైన ఫలితాలు వస్తాయి. ఆవుకు ఏ ఆహారం తినిపిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో ఈరోజు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ఆవుకు ఏ ఆహార పదార్థాలు తినిపించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. గోమాతలో Mukkoti devathalu కొలువై ఉంటారు అని చెప్తుంటారు. గోవును గనక పూజించినట్లయితే ముక్కోటి దేవతలను పూజించిన పుణ్య ఫలితం లభిస్తుంది. గోవు సాక్షాత్తు సర్వదేవత స్వరూపము. గోవు యొక్క ప్రతి శరీర భాగంలో కూడా ఒక్కొక్క దేవత కొలువై ఉందని చెప్తూ ఉంటారు. శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా గోమాతను పూజించి గోపాలకుడైనాడు. నెలలో ఒక్కసారైనా గోమాతను పూజించి గోవు యొక్క తోక నిమిరినట్లయితే చాలా మంచిది. గోవు చుట్టూ ఒక ప్రదక్షిణ చేసిన వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. గోవు చుట్టూ ప్రదక్షిణాలు చేయటం వలన ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహము లభిస్తుంది. మన ఇంటి ముందుకు వచ్చి నిలబడిన గోమాతకు మన చేతులారా ఆహారాన్ని గనక తినిపించినట్లయితే సాక్షాత్తు లక్ష్మీదేవికి పాయసం తినిపించినంత ఫలితాన్ని పొందవచ్చు. ముఖ్యమైన పని మీద బయటికెళ్తున్నప్పుడు ఆవు ఎదురొచ్చినా, ఆవు కనపడినా లేదా ఆవు యొక్క అరుపు వినపడినా కూడా మనం వెళ్ళిన పనిలో ఎలాంటి ఆటంకాలు లేకుండా పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఆవును పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించటంలో సమానము. గోవుకు గోవుకు ఆహార పదార్థాలు తినిపించిన, పూజ చేసిన జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. సాధారణంగా గోవుకు గరికను ఆహారంగా తినిపిస్తారు. మనం గనక ఒక్కొక్క ఆహార పదార్థాన్ని ఆవుకు తినిపించినట్లయితే ఒక్కొక్క రకమైన ఫలితాలు వస్తాయి. నానబెట్టిన ఉలవలను గోవుకు ఆహారంగా పెట్టినట్లయితే మనం చేసే వృత్తి నిలకడగా ఉంటుంది. నానబెట్టిన బొబ్బర్లను గోమాతకు ఆహారంగా తినిపిస్తే ధనం అభివృద్ధి చెందుతుంది. నానబెట్టిన గోధుమలను గోవులకు ఆహారంగా పెట్టినట్లయితే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ధనలక్ష్మి యొక్క అనుగ్రహము మీ కుటుంబం పైన ఎప్పుడూ ఉంటుంది. బియ్యపిండిలో కొంచెం బెల్లం వేసి గోవుకి ఆహారంగా పెట్టినట్లయితే మానసిక ప్రశాంతత కలుగుతుంది. నానబెట్టిన కందులను ఆహారంగా పెట్టినట్లయితే మనలో ఉన్న కోపము తొలగిపోతుంది. నానబెట్టిన శనగలు ఆహారంగా పెట్టినట్లయితే కోరుకున్న కోరిక ఏదైనా వెంటనే నెరవేరుతుంది. రాగిపిండి, బెల్లము కొంచెం నీటిలో కలిపి గోవుకు పెట్టినట్లయితే కష్టాలన్నీ తొలగిపోయి దైవానుగ్రహం కలుగుతుంది. నానబెట్టిన పెసలను ఆవుకు ఆహారంగా పెడితే పిల్లలకు విద్యాభివృద్ధి కలుగుతుంది.
ఉడికించిన బంగాళదుంపలను ఆవుకి ఆహారంగా పెట్టినట్లయితే మీ మీద, మీ ఇంటి మీద ఉన్న నరఘోష తొలగిపోతుంది. క్యారెట్ ఆహారంగా పెట్టినట్లయితే వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. ఉద్యోగంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. బీట్రూట్ని గోవుకి ఆహారంగా పెట్టినట్లయితే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆకుకూరలు గోవుకు ఆహారంగా పెడితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దోసకాయ ఆహారంగా పెట్టినట్లయితే శత్రువులు మీకు మిత్రులుగా మారుతారు. టమోటాను ఆహా టమోటాను గోవుకు తినిపించినట్లయితే వివాహం కాని వారికి వివాహము కలుగుతుంది. అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. బుధవారం నాడు ఆవుకు పచ్చిగడ్డి తినిపించినట్లయితే ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు. వంకాయ కనుక ఆవుకు ఆహారంగా తినిపిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అరటిపళ్ళు ఆహారంగా పెట్టినట్లయితే ఉన్నత పదవులు కలుగుతాయి. ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. బెండకాయను గోవుకు ఆహారంగా తినిపించినట్లయితే మనోధైర్యం కలుగుతుంది. దొండకాయ గోవుకి తినిపించినట్లయితే అప్పుల బాధ తీరిపోతుంది. గోమాతకు గోధుమ రొట్టెలు పెట్టినట్లయితే త్వరలోనే ఒక మంచి ఇల్లు నిర్మించుకునే అవకాశం ఏర్పడుతుంది. జొన్నపిండిలో బెల్లం కలిపి గోవుకు ఆహారంగా పెట్టినట్లయితే తెలివితేటలు బాగా పెరుగుతాయి. మినపపిండిలో బెల్లం నీటిని కలిపి పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండిలో బెల్లం నీటిని కలిపి గోవుకు తినిపించినట్లయితే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. జీవితం నానబెట్టిన పెసరపప్పు గోవుకు తినిపించినట్లయితే జాతకంలో ఉన్న శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. నానబెట్టిన మినపప్పు గోవుకు తినిపించినట్లయితే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆరోగ్యవంతులవుతారు. శనగపిండిలో బెల్లం నీటిని కలిపి గోవుకు పెట్టినట్లయితే కోర్టు సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది. గోవుకు నీరు తాపినట్లయితే సకల పాపాలు తొలగిపోతాయి. గోమాతను పూజించటము, గోవుకు ఆహారం తినిపించటము జన్మజన్మల పాపాల నుంచి కూడా విముక్తిని లభించేటట్లు చేస్తుంది. ఈ వీడియోలో చెప్పినట్లు గోవుకు ఆహారం తినిపించినట్లయితే అష్టైశ్వర్యాలు లభించడమే కాకుండా జన్మజన్మల పాపాల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.